క్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడు నీ జీవితం ఒక విధంగా ఉంది. నీవు యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడు పేదరికం, దారిద్రత, శాపము, నష్టము, కన్నీరు, వేదన, భయంకరమైన జీవితాన్ని జీవిస్తున్నావు. కానీ చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి నువ్వు నడిపించబడ్డావు. నీవు నీ పాత జీవితానికి గుడ్ బై చెప్పేసేసి యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించి యేసయ్యను తన హృదయంలో చేర్చుకొని ఇక నీవు తన బిడ్డగా మారిపోయినావు. పాపంలో ఉన్నప్పుడు, బలహీనతలతో ఉన్నప్పుడు, ఆయన శత్రువుగా ఉన్నప్పుడు యేసయ్య స్వయంగా తన రక్తముతో నిన్ను కొన్నాడు. నీవు ఎవరు అంటే నీవు ఏర్పరచబడిన వంశం ఇవి, రాజులైన యాజక సమూహం ఇవి, ఆయన సొత్తైన ప్రజవి నువ్వు. నిన్ను నువ్వు పల్లెటూరులో ఉండి చదువు లేకుండా పూరి గుడిసెలో ఉండి ఈ లోకంలో ఉన్న వారిని నువ్వు గమనిస్తూ నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకుంటున్నావు. కానీ నీకు గుడిసె ఉండి ఇల్లు లేకపోయినా, నువ్వు పల్లెటూరులో ఉండి పట్టణంలో లేకపోయినా, నీవు ఒక కుటుంబంలో ఉండి చదువు లేకపోయినా, నీకు అన్నిటికంటే విలువైన యేసయ్య నీతో పాటు ఉన్నాడు. ఆమేన్. నువ్వు యేసయ్య బిడ్డవి. నువ్వు అన్నిటికంటే ఉన్నతమైన మహిమ కలిగిన, డబ్బు లేకపోయినా, పూరి గుడిసెలో ఉన్న, వాహనం లేకపోయినా, పల్లెటూరులో ఉన్నా, చదువుకోకపోయినా నీ ఐశ్వర్యం ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు. నీ ధనము ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు. నువ్వు యేసును కలిగి ఉన్నావు కాబట్టి నువ్వు గొప్పవాడివి. యేసును కలిగి లేని మల్టీ మిలియనేర్స్, కోటీశ్వర్ల కంటే యేసును కలిగి పూరి గుడిసెలో ఉన్న నీవు ఎంతగానో గొప్పవాడివి, గొప్పదానివి. ఇది నువ్వు తెలుసుకోవాలా. నీవు ఎవరంటే దేవుని బిడ్డవి, దేవుని కుమార్తెవి, కుమారుడవి నువ్వు. ఇదే టైంలో ఫస్ట్ షో ఏదో థియేటర్లో ఉండి మూవీ చూడవలసిన నీవు ఇదే టైంలో నువ్వు లైవ్లో ఉండి మెసేజ్ వింటున్నావు కాబట్టి నీవు లోక సంబంధివి కాదు, నువ్వు దేవుని బిడ్డవి, దేవుని కుమారుడవి, కుమార్తెవి. కాబట్టి దేవుని కుమారునికి, కుమార్తెకి, దేవుని సొత్తైన ప్రజకి దేవుడు ఇస్తున్న మహిమ కలిగిన వాగ్దానం ఏంటిదంటే ఆదికాండం ఒకటి ఇరవై ఏడు.
దేవుడు తన స్వరూపమందు
తన స్వరూపం ఎవరా? తన చేయి పైకెత్తి చెప్పండి, యేసుక్రీస్తు ప్రభు అని చెప్పండి. అందుకనే పౌలు ఏమంటున్నాడు? క్రీస్తు స్వరూపం మీలో ఏర్పడే అంతవరకు, క్రీస్తు సంపూర్ణత మీలో వచ్చే అంతవరకు మీరు క్రీస్తు వలె ఉండాలి. అంతేకాక తన ప్రియుని ప్రియకుమారుని యొక్క స్వరూపంలో మీరు ఏర్పడే అంతవరకు అని ఎప్పుడు అన్నాడంటే ఆది కాండంలోనే అన్నాడు. అది కాలము సంపూర్ణము కావటమును, కాలము సంపూర్ణమైన తర్వాత ఇప్పుడు పౌలు సేమ్ రిపీటెడ్ వర్డ్స్ని తీసుకొని మనం ఎవరమో, మన పట్ల దేవుని ప్రణాళిక ఏంటిదో, మన పట్ల దేవుని ఉద్దేశం ఏంటిదో స్పష్టంగా మనకి కనపరుస్తూ ఉన్నాడు. ఆహ్, ఎంత గొప్పవారం అంటే మనము. ఇంకా కొన్ని విషయాలు చెప్తే మీరు షాక్ అయిపోతారు. అది ఎక్కడున్నదంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆ మూడో అధ్యాయం తొమ్మిదో వచనం నుంచి అక్కడ ఒక మర్మము కనబడుతుంది. మర్మం దగ్గర నుంచి చదువు. నాకు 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 this is not in my notes, నా మెసేజ్లో ఈ నోట్స్ లేవు, కానీ ప్రభు గుర్తుకు చేస్తున్నాడు ఆ వాక్యము. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి పదకొండో వచనం దాకా చదువుకుంటూ వెళ్తే మనకు అర్థమవుతుంది. చదువుదాం.
దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు
అదిగో ఆది కాండంలో ఏమంటున్నాడు? తన స్వరూపం అందంటూ ఇక్కడ దానిని నిర్ధారణ చేస్తున్నాడా?
దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలెనని ఉద్దేశించి.
ఓకే, వచ్చి వినండి అంతా. మీరు చదివేటప్పుడు ఎంత జాగ్రత్తగా చదవాలి అంటే అక్కడ ఎంత మర్మం ఉన్నది తెలుసా? మనము ప్రేయర్ఫుల్గా అందరు చదువుతూ ఉండాలి. ప్రేయర్ఫుల్గా చదవనంత కాలం కొన్ని కొన్ని వర్డ్స్ మిస్ అవుతాయి. అది పెద్ద లోతైన మర్మం మిస్ అయిపోయినట్లు. నేను చదువుతా ఇప్పుడు. పరలోకంలో ఉన్న ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధములైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలెనని. హల్లెలూయా. ఏడో వచనం ఆరో వచనంలోకి పైకి వెళ్దాం.
ఈ మర్మమేదనగా
ఒక నిమిషం ఒక నిమిషం నేను చదువుతా. ఇదిగో ఒక మర్మం కనబడుతున్నది. ఈ మర్మం ఏమనగా, అన్యజనులు సువార్త వలన క్రీస్తునందు యూదులతో పాటు సమాన వారసులను ఒక శరీరమందలి సాటి ఆయనను అవయములను మూలమును జ్ఞానముతో పాలివారగునైనట్లు యున్నారని అనునదియే. నెక్స్ట్, దేవుడు.